నమస్తే అండి. ధ్యాన సాధనతో, ధ్యానంతో మన యొక్క కర్మబంధాలని నిర్మూలించుకోవచ్చా, తొలగించుకోవచ్చా? ఈ అద్భుతమైనటువంటి విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ధ్యానంతో మన కర్మఫలాల్ని తొలగించుకోవచ్చా? ఇక్కడ జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఏ సాధన చేత కానీ మన కర్మలను తొలగించుకోవడం అంటూ ఉండదు. వాటిని బలవంతం చేసుకోవటమో బలహీనం చేసుకోవటమో తప్ప కర్మలను పూర్తిగా నిర్మూలించుకోవడానికి ఈ సృష్టిలో ఇంతవరకు ఏ సాధన లేదు. ఉన్నది ఒకే ఒక్క దారి, జ్ఞానము చేత మాత్రమే కర్మలు దగ్ధమవుతాయి. జ్ఞానం అంటే సత్యమును అనుభవపూర్వకంగా తెలుసుకోవటం. సత్యం అంటే మారకుండా శాశ్వతంగా ఉండేది సత్యం. అటువంటిది ఒక్కటే ఉంది, సత్యం ఏకం విమలం అచలం. దాన్నే మనం ఆత్మ లేదా బ్రహ్మము అంటున్నాం. అంటే ఆత్మను అనుభవపూర్వకంగా నువ్వు స్వయం అనుభూతితో, అపరోక్షానుభూతితో తెలుసుకోవటమే సత్యమును తెలుసుకోవడం అంటే, జ్ఞానం పొందడం అంటే. నువ్వు ఆత్మానుభూతి పొందితే జ్ఞానం పొందావన్నమాట. కేవలం 3 క్షణముల పాటు ఆత్మానుభూతి పొందడం వల్ల నీ కోటాను కోట్ల జన్మల యొక్క కర్మలన్నీ కూడా గడ్డివాము క్షణకాలంలో దగ్ధమైపోయినట్లు, కోట్ల జన్మల కొద్దీ ఉన్నటువంటి చీకటి గుహలో ఒక అగ్గిపుల్ల వెలిగించంగానే కోట్ల సంవత్సరాలున్న వయసున్న చీకటి కూడా ఒక్కసారిగా మాయమైపోయినట్టు జ్ఞానము చేత సమస్త కర్మలు దగ్ధమైపోతాయి మిగలకుండా. మరి ధ్యానం చేత కూడా కర్మలు తొలగించుకోవచ్చు అన్నటువంటి మాటలను మనం వింటూ వస్తున్నాం. ఇది నిజమే. ఏ రకంగా నిజమంటే, ధ్యానము వలన జ్ఞానము పొందగలిగినటువంటి స్థితి కలుగుతుంది. అంటే ధ్యానం చేసేవాడికి మాత్రమే నిశ్చల మనస్సు పొంది ఆ నిశ్చల మనస్సులో ఆత్మజ్ఞానం పొందే స్థితి ఏర్పడుతుంది. అంటే ధ్యానం చేయని వాళ్ళకి ఆత్మజ్ఞానం పొందే ప్రసక్తి అంటూ ఉండదు ఇంకా. మరి ధ్యానం చేయడం వల్ల మన మనసు నిశ్చలమై తద్వారా ఆత్మవిచారణ చేసి ఆత్మజ్ఞానం మనం పొందగలుగుతాం. అంటే ధ్యానం ద్వారా ఆత్మజ్ఞానం పొందగలుగుతాం. అప్పుడు మన కర్మలు దగ్ధమైపోతాయి. అంటే ధ్యానం వలన కూడా కర్మలు దగ్ధమైపోతాయి అనే విషయాన్ని మనం ఇలా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ధ్యానం మాత్రమే చేసి ఆత్మజ్ఞానాన్ని పొందకుండా మేము కర్మలు దగ్ధం చేసుకోవచ్చు అంటే అలా సాధ్యము కాదు. ఎందుకంటే ధ్యానము వలన నువ్వు శరీరముతో చేసినటువంటి కర్మలు ఏవైనా ఉంటే వాటి యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు. మనసుతో చేసినటువంటి కర్మలు ఏవైనా ఉంటే వాటి యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు. వాక్కుతో చేసిన కర్మలు అంటే మనోవాక్కాయ కర్మలను వాటి యొక్క తీవ్రతను మనం తగ్గించుకోవడం కానీ పెంచుకోవడం కానీ చేస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకు మనకు కోటి రూపాయల నష్టం వచ్చేది మనం 1 రూపాయి నష్టపోయి అది బ్యాలెన్స్ అయిపోయేటట్టుగా చేసుకోవచ్చు. అంతేగాని పూర్తిగా కర్మలను తొలగించుకోవడం అనేది మాత్రం ధ్యానంతోనే కాదు, ఏ సాధన చేత కూడా సాధ్యం కాదు, ఓన్లీ జ్ఞానంతో మాత్రమే. అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, కేవలం జ్ఞానం అనే అగ్ని చేత మాత్రమే జ్ఞానము ఈ యొక్క కర్మలు దగ్ధమైపోతూ ఉంటాయి. మనము అనేక అనేక కర్మఫలాల తీవ్రతను తగ్గించుకోవచ్చు ధ్యాన సాధన చేత. అంటే తీవ్రమైనటువంటి అనారోగ్యాలను మనం సైతం పూర్తిగా ఆల్మోస్ట్ ఆల్ 99% వరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనల్ని వెంటాడే చెడు ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని కూడా మనం తగ్గించుకోవచ్చు. అంటే గొడ్డలితో పోయేదాన్ని గోటితో పోయే విధంగా మనము ఆ యొక్క స్థితిని తీసుకొని రావచ్చు. అంతేగాని కేవలం జ్ఞానం చేత మాత్రమే, అంటే ఆత్మ జ్ఞానం పొందడం చేత మాత్రమే ఈ యొక్క కర్మలు దగ్ధమైపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.